తన జీవితం ప్రజాసేవకే అంకితమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన అల్లూరు మండలంలోని నార్త్ ఆమ్లూరులో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్లను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రాజకీయ రంగ ప్రవేశం చేయకముందే ప్రజాసేవలో ఉన్నానని, 2017 నుంచే జిల్లా వ్యాప్తంగా ప్రజాసేవలో భాగంగా ఎన్నో వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అయితే గతంలో ఏర్పాటు చేసిన కొన్ని నిర్వహణ లోపం వల్ల మూతపడ్డాయని, ప్రస్తుతం అలా కాకుండా నిర్వహణను పటిష్టం చేసి ప్రజలకు మంచినీరు అందిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి, కోటారెడ్డి గిరిధర్ రెడ్డి, ఎంపీపీ శశిరేఖ తదితరులు పాల్గొన్నారు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతి భేషజం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి.
రామ్మా, ముందర పో, ముందర పో.
నెల్లూరు డిప్యూటీ మేయర్ గౌరవనీయులు శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారిని.
పోయినసారి నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పుడు 5 ప్లాంట్లు ఇచ్చా త్రూ ఎంపీ ల్యాడ్స్. ఈ 5 ప్లాంట్లు క్లోజ్ అయిపోయింది, రన్ కావటం. కారణం ఏంటంటే అది గవర్నమెంట్ డబ్బుతో చేసినాం, గవర్నమెంట్ డబ్బుతోనే మెయింటైన్ చేయాలి. అది ఒకసారి మనం కట్టి ఇస్తే త్రూ గవర్నమెంట్ అన్నీ నడుపుకోవాలి. అది జరక్క కోవూరులో ఒకటి పెట్టాం, క్లోజ్ అయిపోయింది. అట్లా దాదాపు 4 ప్లాంట్లు, కోవూరుతో 5 ప్లాంట్లు, 5 క్లోజ్ అయినాయి. మేము సొంతంగా మా ఫౌండేషన్ అంటే గొప్ప చెప్పుకోవడం కాదు, అంటే మేము అంత ఇంట్రెస్ట్ తీసుకొని నడిపిస్తున్నాం. 2017లో స్టార్ట్ చేసాం ఈ ప్రాజెక్టు, ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. ఒకసారి ఉదయగిరిలో వచ్చి రిక్వెస్ట్ చేశారు. ఆ రోజు అసలు నేను పాలిటిక్స్లోకి వస్తానని కూడా ఆలోచన కూడా లేదు, సేవ చేయాలనే భావనతో అక్కడ స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేస్తే ఏ గ్రామానికి పోయినా ఆ చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చి, సార్ మా ఊర్లో సమస్య ఉంది, ఫ్లోరైడ్ ప్రాబ్లం, మా ఊర్లో ప్లాంట్ పెట్టండి. అట్టా ఉదయగిరిలో చాలా పెట్టున్నాం, దాదాపు 30-35 ప్లాంట్లు పెట్టున్నాం ఒక్క ఉదయగిరిలో. కావిల్లో 18 ప్లాంట్లు పెట్టున్నాం. అంటే తెలియకుండా జిల్లాలో ఈరోజు నేను ప్రజల్లోకి వచ్చా. ఇక్కడ మేమిద్దరం కూడా ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంలోనే ఉన్నాం, కానీ ఏదో ఇక్కడ సంపాదించుకొని పోయే కేసులు కావు. రెండు ఎమ్మెల్యే కానీ నేను కానీ మా సొంత డబ్బు తెచ్చి ఇక్కడ పెడుతున్నాం. ఇంత ముందు మీరందరూ చూసుంటారు పరిస్థితులు. ఒక్క రూపాయి సొంత డబ్బు అనేది లేకుండా ఎంతసేపు చూసినా ఊళ్ళో డబ్బు మీదనే నడిపించారు. అది కూడా అక్కడి వరకు ఆగుంటే బాగుండేది, అక్కడి వరకు ఆగల. సంపాదన, విపరీతమైన సంపాదన. నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఈరోజు, ఎందుకంటే మంచి కార్యక్రమానికి వచ్చి ఉన్నాను. సో అటువంటి చెప్పాలంటే కూడా నాకు నచ్చటం లేదు. ఈ జిల్లాలో చెప్పాలంటే జిల్లాలో మొత్తం కూడా అదే పరిస్థితులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నేను ఆ ముఖ్యమంత్రితో కూడా చాలా ముఖ్యంగా ఉన్నా, పార్టీలో ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఈ ముఖ్యమంత్రితో కూడా చాలా ముఖ్యంగా ఉన్నా. ఏదో కారణాల వల్ల మారాను, పార్టీలోకి వచ్చా, ప్రజా జీవితంలోకి వచ్చా, ప్రజల్లోకి వచ్చా, గెలిచాం, మీ అందరి పుణ్యాన్ని గెలిచాను. ఇక్కడ ఈ ముఖ్యమంత్రులు దగ్గర అక్కడ చూసినా ఎంత తేడా అంటే చెప్పేది కాదు మాటల్లో. మొన్న ఢిల్లీ వచ్చాడు, 2-3 సార్లు వచ్చాడు, ఒక్క నిమిషం కూర్చోడు, ఒక్క నిమిషం దాదాపు 10 మందిని కలిసి ఉంటాడు, 10 మంది మినిస్టర్స్ని. అది కూడా ఏది ఈడ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నాం, మీ అందరికీ తెలుసు ఆర్థికంగా ఎంత దెబ్బతిందో ఈ రాష్ట్రం. ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి స్వయంగా ఆయనే. ఇంకొకటి ఆయన దగ్గర ఉండే మంచి గుణం మన ముఖ్యమంత్రులు ఎంపీలందరినీ కూడా రమ్మనేది. ఇంతకుముందు ఎంపీలు ఇద్దరే, ఆ ఇద్దరే ఎక్కడికి పోయినా మూడవ ఎంపీ కూడా రాకూడదు, ఆ ఇద్దరితోనే పోవాలి. ఇక్కడ ఎట్లుందంటే అందరినీ రమ్మంటున్నాడు, ఇంక్లూడింగ్ హోమ్ మినిస్టర్ దగ్గరికైనా, అంటే నెంబర్ 2 నెంబర్ 1 దగ్గరికైనా రాండి.
తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకునే కార్యక్రమం వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ అంటే అంత స్వతంత్రం ఇస్తున్నాడు ఒక ఎంపీ అంటే, ఎంపీ కూడా వాల్యూ. సో మనకు కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే మనం పనిచేయాలా కష్టపడి, ఆయన ఎంత కష్టపడుతున్నాడో మనం కనీసం 50% అన్న దాంట్లో మనం చేయాలి ఏదో ఒకటి అని. ఈరోజు మీకు కావలి కాన్స్టిట్యుయెన్సీ మీరు చూడండి, ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఒక హార్బరు ఇదే కాదు, ఎయిర్పోర్టు, అది కాకుండా వేరే పెద్ద ప్రాజెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కావలి అనేది రేపు చరిత్రలోనే నిలిచిపోద్ది. మీ అందరికీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. అది ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి అదృష్టం, నాది ఎంపీగా అదృష్టం. ఈ 5 సంవత్సరాల్లో మీరు కావలిని వేరే కావలిగా చూస్తారు. కావలి కాన్స్టిట్యుయెన్సీ మారిపోద్ది. మీ అందరికీ కూడా ఒకటే చెప్పేది నేను, నిన్న గ్రామ సభ అనేది పెట్టించారు, ఎంత సక్సెస్ఫుల్ గా జరిగింది. 13,326 గ్రామాల్లో జరిపించారు. ఒకటే కింద ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మీరు ఎక్కడ ఈ 5 సంవత్సరాలు మీరు చూసుండరు, ఇప్పుడు జరగబోయేది మీరు చూస్తారు చూడండి. గ్రామాల్లో రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ప్రతి ఒక్కటి స్టార్ట్ అవుతాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, అయినా కానీ 45 సంవత్సరాలు ఆయన ఎక్స్పీరియన్స్తో ఏదో ఆయన పైన కింద పడి, నిన్న మీరు విన్నారో లేదో, జనసేన మన deputy chief minister Pawan Kalyan గారు పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు, అతని దగ్గర మనం నేర్చుకోవాలా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా ఆ 1వ తేదీ పెన్షన్ కానీ ఏమి చెప్పాడో అది చేయాలని ప్రయత్నంలో ఉన్నాడు, చేస్తున్నాడు. నేను కూడా అతని దగ్గర నేర్చుకోవాలా, అతని దగ్గర నేను ఉండడం కూడా చాలా గర్వంగా ఉంది నాకు అని పబ్లిక్ మీటింగ్లో మీరు విన్నారో లేదో, మీరు విన్నారా? చాలా గొప్పగా చెప్పాడు. అంటే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ చూస్తున్నారు కదా, అతనే ఎంత గొప్పగా చెప్తున్నాడు. నిన్న ఈ గ్రామ సభలు అనేది అతని కాన్సెప్ట్, అతను పట్టుబట్టి ఆయనే పంచాయతీరాజ్ మినిస్టరు, ఇది ప్రతి గ్రామంలో చేయాలా అనే ప్రపోజల్ పెట్టించి మన ముఖ్యమంత్రుల్ని కన్విన్స్ చేసి ఇద్దరు కలిసి ఇంత పెద్ద ఎత్తున చేశారు. రాష్ట్రంలోనే రేపు ముందు కూడా ఉపాధి పథకం కింద మనకి గ్రామాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది తప్పకుండాను. ఈరోజు ఈ గ్రామానికి రావడం, నేను ఈ అమృతధార కింద విపిఆర్ ఫౌండేషన్ కింద ఇది చేయడం, మీ అందరూ సహకారం చాలా సంతోషం. మీ అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పేది, అభివృద్ధి అనేది మీ ముందు కనపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసికట్టు ముందుకు పోయేటట్టుగా చూడండి. ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా మనం మనం సర్దుకొని ముందుకు పోయేదానికి చూడండి.
అమృతంలాగానే వర్షిస్తూ నిరంతరం ప్రజలకి దాహార్తిని తీర్చేదానికి చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని పరిష్కరించుకుంటూ రోజువారీ కొత్త గ్రంథ పాత గ్రోత కానీ నిరంతరం ఇది కొత్తదిగానే నిర్వహిస్తూ ఏ ఒక్క సమస్య వచ్చినా ఇమీడియట్ వాళ్ళ టీం స్పందించి ప్రజలకి నిరంతరం సేవ చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమాలు. జనరల్గా ఒక్కరోజు దానం చేయడం చాలా గొప్ప, కానీ నిరంతరం దాన్ని కొనసాగించడం చాలా కష్టం. ఈరోజు అది ఒక ప్రభుత్వాలే ఈరోజు వైఫల్యం చెందింది. గతంలో మనం చూసాం, గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం పథకాలలో కానీ అమలులో కానీ అభివృద్ధిలో కానీ వైఫల్యమైనటువంటి పరిస్థితి. కానీ అలుపెరగని యోధుడిగా ఈరోజు నిరంతరం కూడా నెల్లూరు జిల్లాని కాపు కాసుకుంటూ ప్రజలందరికీ దాహత తీర్చాలి, ప్రజలందరూ కూడా మంచినీరు తాగాలి, తన వంతు ఈ గడ్డ మీద పుట్టి ఈ ప్రాంతవాసిగా ఎన్నలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడమే కాదు, ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలు సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు వారు మంచినీటి పథకాన్ని పెట్టడం, ఈ పథకం ద్వారా కొన్ని వేల మంది లక్షల మంది దాహతను తీర్చడం, ఇది ఒక్కటే కాదు ఇంకా కూడా ఎన్నలేని సేవలు చేయాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధి పోవడానికి ముందుకు పోవాలన్న ఆలోచనతో ఈరోజు మన నెల్లూరు పార్లమెంటు సభ్యుడిగా రావటం, ఆయన రాగానే నెల్లూరు జిల్లాలో కూడా మన తెలుగుదేశం కూడా అన్ని పార్టీ అన్ని సీట్లు కూడా మనం గెలుచుకోవటం, ఈరోజు రాష్ట్రంలో రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో గతంలో వైసీపీ ప్రభుత్వంలో చేయని పనులన్నీ కూడా ఈరోజు తెలుగుదేశంలో జరుగుతున్నాయి. ఒక్క నాయకుడు మారితే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో చూస్తూ ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో కూడా ఈరోజు అభివృద్ధి పదాలు ముందుకు పోతున్నాయి. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు సోమశిల డ్యాముకి వచ్చాడు, సందర్శించాడు, రైతులందరికీ ధైర్యాన్ని ఇచ్చాడు. నేనున్నాను ఈ ప్రాంత అభివృద్ధి కోసం, రైతులకు సాగునీరు అందించేందుకు సోమశిల డ్యాములో ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించడానికి ముఖ్యమంత్రిగా మీ ముందుకు వచ్చానని ఒక ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. వారికి తోడుగా మన నెల్లూరు జిల్లాలో ఎక్కువ ఎనలేని ఇండస్ట్రీస్ రావడానికి బాగా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ మన జిల్లాలో పుట్టిన నాయకుల కంటే కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మన జిల్లాని అభివృద్ధి కోసం ఎయిర్పోర్ట్, ముఖ్యంగా మన నెల్లూరు కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ ఇచ్చాడు. అదేవిధంగా పక్కనే రామాయపట్నం ఇచ్చాడు. అదేవిధంగా రేపు తొందరలోనే జువ్వలదిన్నె హార్బర్ను కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇప్పుడే అన్నతో మాట్లాడితే ఎయిర్పోర్ట్ గురించి కూడా నేను రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి తొందరలోనే ఎయిర్పోర్ట్ను కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నానని కూడా అన్న కూడా తెలియజేశాడు.
ఆయన దేశంలోనే ఉన్నటువంటి నలుమూల నుంచి ఇండస్ట్రీలు తీసుకొస్తూ కావలిలో ఒక పక్క వ్యవసాయ రంగంగా, రెండోది పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి స్థానికంగా నేను అన్న నేను కలిసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవులు నడిపేదానికి మేమిద్దరం కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అన్న ఆధ్వర్యంలో ఇంకా ప్రతి ఊరిలో కూడా ఈ విపిఆర్ గారు అమృత ధార రావాలి, నిరంతరం కూడా ప్రజలందరూ కూడా సేవ చేయాలని ఆలోచన.